చెప్తాడు, చెప్తాడు.
నువ్వే అను.
అన్న చెప్తాడు షార్ట్.
ఏమైందిరా మహేందర్గా, 1500 పట్టుకొని సాయంకాలం అటే పోయింది కారా నువ్వు అను.
మళ్ళీ ఇటు వస్తుంది.
ఇటే వస్తాడు.
చూస్తున్నారు కదా, షూటింగ్ తీసే టైంలో ఎంత ఇబ్బంది అవుతుందో. మేమేమో డైలాగులు చెప్పాలి, అక్కడ అయ్యప్ప స్వామి వాళ్ళది ఆ ప్రచార రథం ఏమో ప్రచారం చేస్తుంది. ఎంత అంటే మాకు ఇబ్బంది అవుతుంది, కాకపోతే దేవుడు భగవంతుడు తప్పది.
అది కాంప్లికేట్ అవుతుంది ఏమనుకుంటున్నావు నువ్వు? లేదు లేదు, కాంప్లికేట్ అవుతుంది.
ఇవన్నీ మేము అనుభవించుకుంటేనే మేము షూటింగ్ చేస్తున్నాం. అయ్యప్ప స్వామి అనుగ్రహం చేత ఒక గంట సేపు మాకు మంచిగా ప్రశాంతమైన టైము అంటే ఆటోలు కానీ బస్సులు కానీ ఈ వెహికల్స్ రాకుండా ఈ ప్లేస్లో ఒక గంట సేపు ఉంటే మా షూటింగ్ అయిపోతుంది. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి.
చేస్తాను, చూస్తాను, చూస్తాను. లేదు, చేస్తాను.